హాయ్, నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Lakshmi Balaji సేవా సమితి ఖమ్మంలో నిర్వహించిన కోటిగోటి తలంబ్రాల శోభాయాత్ర ఆద్యాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి ఆధ్వర్యంలో ఖమ్మం కమాన్ బజార్లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి ప్రారంభమైన శోభాయాత్ర కస్బా బజార్, వైరా మార్గం మీదుగా ఇంద్రనగర్లో రామాలయానికి చేరుకుంది. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. శోభాయాత్రను దేవాదాయ శాఖ అధికారులు సమత, వేణుగోపాల్, దేవకి వాసుదేవరావు, కిషోర్ గుప్తా, సాయి భజన మండలి అధ్యక్షులు గన్నవరపు నాగేశ్వరరావు, వేములపల్లి సీతారామారావు, రాంబాబు, కామంచికల్లు నాగేశ్వరరావు, డోర్నకల్ ఆధ్యాత్మిక సమితి అధ్యక్షులు వేణుగోపాల్ లడ్డా, ప్రధాన కార్యదర్శి మారబోయిన శ్రీనివాస్, కోశాధికారి నేతికొప్పుల సురేష్తో కలిసి ప్రారంభించారు. సన్నాయి మేళం, కోలాటాలు, దాండియాలు, భక్తుల ఆటపాటలతో శోభాయాత్ర కోలాహలంగా సాగింది. హనుమత్ సమేత సీతారామ లక్ష్మణ వేషధారణలతో గుంటూరుకు చెందిన రాము బృందం ప్రదర్శించిన కళారూపాలు రంజింపచేశాయి. కార్యక్రమాన్ని శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులు, సేవకులు వడ్డే పూర్ణ చంద్రశేఖర్, కావేటి రేవతి, అరుణ, రాణి, రోజా సింగు, విజయ్ శ్రీనివాస్, రమణ, వెంకటేశ్వర్లు, నాగండ్ల నాగమణి, జ్యోతి, పద్మ, ప్రసన్న చారి, మనోహరి, ఉమా, శ్రావణి, సౌడం సుజాత, చంద్రిక, కళ్యాణి, సునీత, భవానీ, మణి, మాసెట్టి వరప్రసాద్, భూమా మధు, సూరా విష్ణు, కవిత, కుసుమ, విజయ, శ్రీనివాస్, అల్లం రవి, రవికుమార్ తదితరులు పర్యవేక్షించారు.
రౌండ్ ఎందుకు మళ్ళీ అడ్డంగా పెట్టింది? తిరగండి, రౌండ్ తిరగండి.
పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరద, వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
రోజుకు 2-3 సార్లు.
నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా.
సుమిరౌ మోహి హరహు కలేశ వికార.
ధర్మాన్నిగా పాడినవయ్యా, కాలనాగు పడగల పైన కథకళి ఆడినవయ్యా, కంసుని వధించి ధర్మాన్నిగా పాడినవయ్యా, గోపాల బాల కృష్ణయ్య.
కృష్ణయ్య గోపాల బాల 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 కృష్ణయ్య.
ఏమండి, డెక్ ఆపండి ఒకసారి.
గుడినే గట్టాలిరా రామయ్యది రుణమే. గుడినే గట్టాలిరా రామయ్యది రుణమే. చూపించరా మనకు తమ్ముడా, తూటాలు ఎదురైన తల్వారు, ఎదురైన తల్వారు జై శ్రీ పుడితే మళ్ళీ పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదే.
ధర్మాన్నిగా పాడినవయ్యా, కాలనాగు పడగల పైన కథకళి ఆడినవయ్యా, కంసుని వధించి ధర్మాన్నిగా పాడినవయ్యా, గోపాల బాల కృష్ణయ్య.
కృష్ణయ్య గోపాల బాల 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 కృష్ణయ్య.
ఏమండి, డెక్ ఆపండి ఒకసారి.
గుడినే గట్టాలిరా రామయ్యది రుణమే.
ఆ చూడ సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, ఏడు పాయల మా తల్లి, ఎల్ల జనుల.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
శ్రీమంతుడికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే దీన్ని ఎక్కువ ఎక్కువ మోతాదులో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్.
మన భారతదేశపు పౌరుడిగా హనుమంతుని జెండా చేతిలో పట్టు, హిందూ పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, జై శ్రీరామంటూ ముందు కురకరా, ఎవడడ్డొచ్చిన లట్టు దిప్పిలాతు కొట్టరా. కుడి.